హలో అన్నా, మేము వచ్చేసి వైఎస్ఆర్ సర్కిల్లో ఉన్నాము. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. హాఫ్ అన్ అవర్ కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఇప్పుడే ఎమ్మెల్యే వెళ్తున్నారు. అవును, కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ పడుతుంది. అదే అదే వస్తాను. ఒక హాఫ్ అన్ అవర్, కరెక్ట్గా హాఫ్ అన్ అవర్. ఇంకా బిడ్డ అయిపోతుంది. ఏనా?
ఈరోజు వీకోటలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతికి హాజరైన వీకోట మండల ప్రతి ఒక్క వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు ఎలక్షన్ అయిన దాదాపు ఒక నెలలో మనము ఈరోజు ఈ జయంతి సందర్భంగా మనమందరూ కూడా ఇక్కడికి చేరుకోవడం, మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన చేసిన సేవలంతా కూడా మనము కొనయాడుకొని గుర్తు చేసుకుని ఆయన ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి డెవలప్మెంట్ చేశాడో అంతా పెద్దలు వాసన్న గారు కూడా దాన్ని మాట్లాడడం జరిగింది. అందరూ కూడా ఐకమత్యంగా ఉండి ఈ రాబో కాలంలో ఈ కొత్త గవర్నమెంట్ ఏదైతే ఉందో ఇది ఏదైతే వాళ్ళు తప్పులు చేస్తారో అదంతా ఎత్తి చూపి ప్రతిపక్ష హోదాలో మనకి ఇచ్చిన బాధ్యత ప్రజలు ఏదైతే ఇచ్చినారో దాన్నంతా కూడా సమర్థవంతంగా నిర్వహిస్తామని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ప్రజాస్వామ్యంలో మనం గుర్తించాల్సింది ఒకటి, దాదాపు గెలిచిన పార్టీకి 1,55,00,000 ఓట్లు వస్తే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 1,32,00,000 ఓట్లు మనం సాధించడం జరిగింది. అంటే ఉన్న 100% ఓట్లో 40% ఓట్ షేర్ అనేది ప్రజలు మనకి ఇవ్వడం జరిగింది. సంఖ్యాపరంగా ఎమ్మెల్యే సీట్లు రాకపోయినా మనం ఈరోజు డెమోక్రసీలో ప్రజల్లో అత్యంత బలమైన ప్రతిపక్షంగా మనం ఉన్నామని చెప్పి మీరు అందరూ కూడా గుర్తించాలి. ఈ మండలంలోనే కాదు, ఎక్కడైనా కూడా ఏ చిన్న కార్యకర్తకి ఏ సమస్య వచ్చినా కూడా మండల స్థాయిలో మేము ఉండి దాన్ని ధీటుగా ఎదుర్కొంటామని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాము. ప్రజలు ఏదైతే మీకు అవకాశం ఇచ్చినారో దీన్ని సద్వినియోగం చేసుకుని ప్రజలు మనసును దోచుకునేదానికి మీరందరూ కూడా పాటుపడాలని, అంతేగాని ప్రతిపక్ష పార్టీల పైన ఈ వెండట రాజకీయాలు అనేది దూరంగా ఉండాలని చెప్పి మీకు అందరికీ కూడా హితవు పలుకుతా ఉన్నాను. రాబో కాలంలో ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళకి ముందుండి వాళ్ళకందరికీ కూడా పోరాడతామని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని వీకోట మండల తరఫున వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే ఐక్య స్ఫూర్తితో ఈ రాబో 5 సంవత్సరాల కాలంలో కూడా పార్టీని ముందు నుండి నడిపించాలని చెప్పి మీకు అందరికీ కూడా కోరి మనవి చేస్తా ఉన్నాను.
Welcome back to YVR channel. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.